హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం, దాని తీరుతెన్నుల్ని వివరిస్తూ 15 ఏళ్ల క్రితం పెట్టిన పోస్టుల నుంచి ఈ దేశాన్ని ఎవరు కాపాడాలి అనే లేబుల్ క్రింద ఉన్నటువంటి పోస్టుల్ని నేను మీతో పంచుకోవడం ప్రారంభించానండి. ఇది ఈ దేశాన్ని ఎవరు కాపాడాలి అనే శీర్షికలో 35వ పోస్టు. ప్రధాన స్రవంతిలో అయితే 338. హెడ్డింగ్ లగాన్ ఖడ్గం కథ. ప్రచురణ తేదీ మార్చి 27, 2010. కొనసాగిస్తున్నానండి. గత టపాలలో చెప్పిన సినిమాల కోవకి చెందినదే లగాన్ సినిమా. అమీర్ ఖాన్, ఇంకెవరో ఒక కొత్త అమ్మాయో ఏదో, నాకు కాస్టింగ్ ఇప్పుడు గుర్తులేదండి. వీళ్ళంతా ఈ సినిమా బ్రిటిష్ వాడికి భారతీయ గ్రామీణులకి మధ్య నడిచిన క్రికెట్ పందెం కథ. ఆటలో గెలుపు ఓటములు గ్రామీణుల స్వేచ్ఛా స్వాతంత్రాలకు ముడిపడి ఉంటాయి. వాళ్ళకి అది అసలే మాత్రము పరిచయం లేని ఆట. నైపుణ్యాలు లేవు, పరికరాలు లేవు. ఉన్న కొద్దిపాటి వనరులతోనే ఆడి గెలుస్తారు. దీని అనువర్తన ఏంటంటే, ఈ విషయమై నాకున్న 1986లో నేను హైదరాబాద్లో ఉన్నటువంటి యూసఫ్గూడ చెక్ పోస్ట్ దగ్గర ఉంటుంది నిసియట్ అని నేషనల్ ఇన్స్టిట్యూట్. అందులో ఈడిపి ట్రైనింగ్కి అటెండ్ అయినానండి, ఎంటర్ప్రెన్యూర్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్. దానిలో ఒక వారం పాటు మాకు బిహేవియరల్ సైన్స్లో క్లాసెస్ నిర్వహించారు. అందులో ఉన్న ఒక అనుభవాన్ని దీనికి కనెక్ట్ అయి ఉంటుంది కాబట్టి, ఎలాగంటే బ్రిటిష్ వారికి వాళ్ళదైన ఆట క్రికెట్, మన వాళ్ళకి కబడ్డీ మనదైన ఆట. కానీ పోటీ ఎక్కడ పడవలసి వచ్చింది? క్రికెట్తో. వాళ్ళదే ఆ ఆట కాబట్టి వాళ్ళకి అపారమైన అనుభవం ఉంటుంది, టీం ఉంటుంది, టెక్నిక్స్ ఉంటాయి, టిప్స్ ఉంటాయి. అదే మన వాళ్ళకైతే అవేవీ ఉండవు. అయినా కానీ తమ ఆ పన్నుల బారి నుండి తమ రాజ్యం స్వతంత్రం అవ్వడం కోసం వాళ్ళు ఆడతారు. అందులో ట్రయాంగిల్ లవ్ దగ్గర నుంచి కొన్ని మసాలాలు ఉంటాయి. ఈ నేపథ్యంలో ఆ నిసేట్లో నేను ట్రైనింగ్ అవుతున్నప్పుడు మాకు ఒక బ్లైండ్ ఫోల్డ్ గేమ్ అని ఒక ఆట వంటి మానసిక విశ్లేషణ గేమ్ ఆడించారండి. దాంట్లో మనకి కళ్ళకి గంతలు కట్టేస్తారు. అంటే మనకి తెలియని ఫీల్డ్. మనం రైట్ హ్యాండర్ అయితే లెఫ్ట్ హ్యాండ్తో ఆడాలి, లెఫ్ట్ హ్యాండర్ అయితే రైట్ హ్యాండ్తో ఆడాలి. అన్ఫోల్డ్.
ఎందుకంటే మనకి అనుభవం లేనిది, తెలియనిది కంతలు కట్టారు. అనుభవం లేనిది మనకు అలవాటైన చెయ్యి కాకుండా మరో చేత్తో ఆడడం. నేను ఎడం చేత్తో ఆడవలసి వచ్చింది. బ్లాక్స్ ఉంటాయండి, క్యూబిక్స్, అచ్చం పొడవు వెడల్పు మందము సమానంగా ఉండే ప్లాస్టిక్ క్యూబ్స్ ఉన్నాయి. 5 నిమిషాల సమయం. మనం ఎవరినైనా మనకి గైడ్గా ఎంచుకోవచ్చు. అలా గైడ్గా నేను ఒకరిని ఎంచుకున్నాను, మా టీంలో ఉన్న వారిని. వాళ్ళు సలహా చెప్తూ ఉంటారు. మొదటిది బాగానే పెడతాను, రెండోది బాగానే, 3, 4, ఇక ఎత్తు పెరిగే కొద్దీ మనం అటో ఇటో ఇలా పెట్టబోయి మొత్తం అప్పటి వరకు పెట్టిన ఒకదాని మీద ఒకటి పెట్టిన బ్లాక్స్ని పడేస్తాం. కాబట్టి ఎదుటి వాళ్ళ సలహాలు పాటిస్తూ ఉంటాం. ఆ సలహాలు తీసుకునేటప్పుడు ఆ ఎదుటి వ్యక్తి నాకు చెప్తూ ఉంటే నేను ఇక చివర ఒక 30 సెకండ్స్ ఉండగా, అంటే 4.5 నిమిషాల తర్వాత మనకి వార్నింగ్ ఇస్తారు. అలా నేను వరుసగా పెట్టాను. ఒక 13, 15 అట్లా పెట్టాను. ఆ ఎదుట ఆయన చెప్పే కొద్దీ బెల్ మోగ్గానే నేను చాలా కన్ఫ్యూజ్ అయ్యాను. ఇక వెంటనే నేను ఆయన్ని ఏం చెప్పానంటే, సార్ మీరు నాకేం చెప్పొద్దు, నేనే పెడతాను అనేసి అతన్ని ఏమీ మాట్లాడనీయలేదు. మొత్తం అప్పటికే కొలాప్స్ అయినాయి. టపా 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 పెట్టేశాను. ఆ 30 సెకండ్స్లో నేను 13 ఏమో పెట్టాను. అంతకుముందు పెట్టిన అది సలహాలతో పెట్టిందైతే అంతకంటే కొంచెం తక్కువే. తర్వాత వాళ్ళు అనలైజ్ చేసేప్పుడు మా కోర్సు డైరెక్టర్స్ ఎంత అనే ఇన్ఎక్స్పీరియన్స్డ్ అయినా, ఎంతగా బ్లైండ్ ఫీల్డ్ అయినా, మీరు ఒకసారి దాని గురించి ఒక అవగాహన తెచ్చుకుంటే మీరు బాగానే దూసుకుపోతారు. This is very very positive quality అని నాకు చెప్తే ఈశ్వరుడికి నేను చాలా కృతజ్ఞతలు చెప్పుకున్నాను. సరిగ్గా ఈ సినిమాలో థీమ్ అలాంటిదే. సరిగ్గా ఇప్పుడు ఆ కుట్రదారులకి, సామాన్య జనాలకి ఉన్న స్థితి కూడా అదే. అదే ఆ సినిమా నేపథ్యం కూడా. దీని అనువర్తన ఏంటంటే, ఈ మామూలు అనువర్తన ప్రజలకు అప్లికబుల్ నేను ఇప్పుడు మీతో చెప్పాను. ఇక అనువర్తన అమెరికా సిఐఏకి, బ్రిటిష్ వంటి ధనిక దేశాలకి వ్యతిరేకంగా గూఢచర్యపు ఆటలో గెలవాలంటే మనకున్న వనరులు తక్కువ. కాబట్టి ఉన్న వాటితోనే పోరాడాలి. అందుకే నీకు ఆకలి బాధలు తప్పవు. ఓ ప్రక్క ఇల్లు వాకిలి ఊడగొడుతూ, ఉద్యోగ ఉపాధులకి గండి కొడుతూ, మరో ప్రక్క మాకు చెప్పబడిన కథలివి. ఇలాంటి కాకమ్మ కథలతో మాకు బాగా అర్థమైంది ఏమిటంటే, తమకి ఇష్టమైన వాటికి ఇష్టమైన భాష్యాలు, విశ్లేషణలు, నకిలీ కణిక వ్యవస్థ, నెంబర్ 10 వర్గం 10 జనపదిలో నివసించే ఆ బార్ ఉమెన్ యాంటోనియో మైనో ఎలియాస్ సోనియాలు డ్రామోజీలు చేస్తారు. ఇదే విశ్లేషణలు చెప్పుకుంటారు అని, తమ అరిషడ్ వర్గాలు తీర్చుకోవడం కోసం ఏ కాకమ్మ కథలైనా చెబుతారు అని, ఎంత చెత్తకైనా చెడ్డ విషయానికైనా ధనాత్మక శీర్షిక పాజిటివ్ క్యాప్షన్ పెట్టుకుంటారు అని. తొలి రోజుల్లో నా ఫ్యాక్టరీలో నేనుంటే జీవిత అనుభవం, దెబ్బలు తినడం బాగా అర్థం కాదు. తీసుకెళ్ళి గుడిసెలో పెట్టి, ఆకలికి కూడా మెడ మీద కత్తి పెట్టి ఆయన నాకు గూఢచర్యం నేర్పాడు పీవీజీ, నా జ్ఞానగురు. తాము కూడా నేత చీర కట్టుకుని ఇందిరాగాంధీ అయిపోయి, పంచగట్టుకుని వైఎస్ రాజశేఖర రెడ్డి, పివి నరసింహారావు అయిపోయి నాకు శిక్షణ ఇస్తున్నారన్నమాట. టిల్ డేట్ ఏది టిల్ డేట్ అంటే 2000 ఇల్లు వాకిలి ఊడగొట్టి రోడ్డున పెట్టి, ఒకవైపు చెంబా డ్రామోజీ కలిసి నన్ను బ్రేక్ చేయడానికి ప్రయత్నిస్తూ, ఇంకో పక్క నేను పీవీజీ ముఖం నీ స్టిల్ నీకు శిక్షణ ఇస్తున్నాను. మా వాళ్ళు నాకు శిక్షణ కాదు, అది అయిపోయింది, you are in the field, ఇది ఫైట్ అని చెప్పాక కానీ నాకు బాగా అవగాహన రాల. అంత కాకమ్మ కథలు చెప్తారు. ఇప్పుడు చెప్పట్లా, ఇప్పుడు చెప్తున్నారు కదా సూపర్ 6 ఫెయిల్యూర్కి కానీ, తమిళనాడులో భాజపా నాటకాలకి కానీ, అసలు శ్రీరాముడి జయ శ్రీరామ్ అన్న నినాదంతో భాజపా చేసిన ఆ మత రాజకీయాలు, రథయాత్రలే ఇవే అధికారం కోసం వేసుకున్నటువంటి ముసుగులు. తమవైన విశ్లేషణలు చెప్తారు. కాబట్టే వాళ్ళ ఈ లక్షణమే తొలి రోజుల్లో విశ్లేషణ కేంద్రాల నుండి వచ్చిన సూచనలకి నిర్ణయాలు తీసుకునేటప్పుడు, అసైన్మెంట్లకి భాష్యాలు చెప్పుకునేటప్పుడు కామ క్రోధాలు, లోభమోహాలు, మదమాశ్చర్యాలతో కూడిన వాళ్ళ ఈ స్వభావమే పర్యవసానంలో వాళ్ళని నిరూపించింది. ప్రతిదానికి ఈశ్వరుడు ఎదర్ డోర్ are trap లాగా శ్రేయస్సు ప్రేయస్సు కూడా ఉంటుందండి. నా మీద, నాలాంటి ఎంతో మంది మీద, పీవీజీ మీద తమ అరిషడ్ వర్గాలు తీర్చుకునేప్పుడు, పీవీజీ భౌతిక కాయాన్ని అవమానించేప్పుడు అది యాంటోనియో మైనో ఏం చెప్పింది? బాబ్రీ కూలగొట్టనిచ్చి కాంగ్రెస్కి ముస్లింలని దూరం చేశాడు కాబట్టి అతడు అట్లా ఈ కూడా మరణించాడు కదా, ఆ దేహానికి ఏమీ తెలియదు కదా, జీవుడైతే వెళ్ళిపోయినాడు కదా. కానీ తన అరిషడ్ వర్గం తీర్చుకుంటూ, తన కోపాన్ని తీర్చుకుంటూ అది చెప్పిన ఆ planter from Italy to India చెప్పిన కథలు ఇవి. అవే ఆ లక్షణమే తమకి. అందుకే ఈ పారా మళ్ళీ చదువుతున్నానండి. వాళ్ళ ఈ లక్షణమే తొలి రోజుల్లో విశ్లేషణ కేంద్రాల నుంచి, ఎందుకంటే అవన్నీ ట్యాంపర్ అయినాయి కదా, మేము అందులో దూరి చేతులు పెట్టాం కదా, ఆ కేంద్రాల నుండి వచ్చిన సూచనలకి నిర్ణయాలు తీసుకునేటప్పుడు, అసైన్మెంట్లకి భాష్యాలు చెప్పుకునేటప్పుడు కామక్రోధాలు, లోభమోహాలు, మదమాశ్చర్యాలతో కూడిన వాళ్ళ ఈ స్వభావమే పర్యవసానంలో వాళ్ళని నిరూపించింది, బహిర్గతపరిచింది. సువర్ణముఖీలు అంటే కర్మ ఫలాలు అనుభవించేందుకు దారి తీసింది. అలాంటి అరిషడ్ వర్గాలతోనే మా మీద అక్కసు క్రోధము తీర్చుకునేందుకు పరిమిత వనరులు వంటి కథలు చెబితే సరిపోతుందనుకున్నారు. పరిమిత వనరులతో పోరాడాలి కాబట్టి మేము ఆకలి బాధలు పడాలి. తాము మాత్రం పుట్టినరోజు విహారయాత్రలకై విదేశాలకి, విలక్షణ దీవులకి వెళ్తారు. అచ్చంగా తాము ఏసీల్లోనూ ప్రత్యేక విమానాల్లోనూ తిరుగుతూ ఎమ్మెల్యే ఎంపీల జీత భత్యాలు విపరీతంగా పెంచుకుంటూ ఇప్పుడు కూడా మోడీ హయాంలో మొన్నీ మధ్య కూడా పెంచారండి, గప్పు చుప్పుగా 40% పెంచుకున్నారు. ప్రజలని మాత్రం త్యాగాలకు సిద్ధం కండి అని చెప్పినట్లే అప్పట్లో చిదంబరం చిద్దు అను మన్మోహను ఇద్దరూ చెప్పారండి, ప్రజలు త్యాగానికి సిద్ధంగా ఉండాలి అని. అది నిజానికి మాకిచ్చిన మర్మ భాష హింట్, అంటే ఇంకా మీ దుంప తెంచబోతున్నామని జనాలకు కూడా, మరి జనాలకే చెప్పాలి కదా, రేట్లు పెరుగుతాయి, మీరు త్యాగాలకు సిద్ధంగా ఉండాలి అని. ఇది బాగా అర్థం కావాలంటే రెండు చదరంగపు బోర్డుల మీద ఇద్దరు ఆటగాళ్లతో ఒకేసారి ఆడే మూడో ఆటగాడి కథ చెప్పాలి. అది టెక్స్ట్ పోస్ట్ ఉందండి, దానికి 8కి చాలా సంబంధం కూడా ఉంది. అది మీరు బ్లాగ్లో పరిశీలించుకోవచ్చు. నాకు అవకాశాన్ని బట్టి వరుస క్రమంలో చెప్తున్నాను కాబట్టి అది మరో వీడియోలో ఇస్తాను. ఏదైతే ఏమంది, ఏదో ఒకటి పదే పదే చెప్పి నమ్మించగలిగితే సరి, అంతగా అయితే దొరికినప్పుడు దొర్లించేయవచ్చు అనుకుంటారు. పీవీజీ మరణించినప్పుడు ఆయన భౌతిక కాయాన్ని సైతం అవమానించేటప్పుడు భవిష్యత్తులో ఇంతగా బహిర్గతమై కేసులతో నిరూపించబడి ఇరుక్కున పడతామని ఊహించలేదు కదా. కాబట్టి అప్పటి భాష్యం అప్పుడు చెప్పారు, ఇప్పుడైతే మౌనంగా ఉంటారు. అచ్చంగా చెంబా మామని చంపేసిన దానికి మౌనంగా ఉన్నట్టు. అట్లా ఈ మహానాడులు చేస్తాం, కీర్తిస్తాం, మరి అప్పుడు ఎందుకు వెన్నుపోటు పొడిచాడు, అప్పుడు మహానుభావుడు కాడు, అట్లా ఉంటుంది. ఈ మొత్తం రకరకాల సీసాల్లో ఉన్నది ఒకటే సారా అండి. కాబట్టి అది వాళ్ళు ఊహించలే. మొదటిసారి లగాన్ చూసేటప్పటికి ఇదంతా మాకు దృష్టిలో కూడా లేదు, విధివ్రాత అనుకుంటూ గడుపుతున్నాం. కాబట్టి 2005 తర్వాత పునరాలోచనలో ఉండగా 2007లో బ్లాగు రాయడానికి ముందు మొత్తం అన్ని సమీక్షించుకునేటప్పుడు మాకు మరోసారి లగాన్ అండర్లైన్ చేయబడి అర్థమైంది. ఏమైనా చక్కని సంగీతము, స్క్రిప్టు గల మనోహరమైన సినిమా లగాన్. ఇక ప్రత్యేక అంశాలు ఏంటంటే, ఆ తర్వాత గమనిస్తే ఒక ఎరాలో తెలుగు, హిందీ సినిమా రంగాల్లో, బహుశా మిగిలిన భాషల్లో కూడా దేశభక్తి తెగ పెరిగిపోయింది. దేశభక్తితో కూడిన కథలు ఇటీవల వెంకటేష్ సుభాష్ చంద్రబోస్ ఇటీవలనే అప్పుడు అన్నానండి, 1942 ఏ లవ్ స్టోరీ ఇత్యాది చాలా సినిమాలు ట్రెండింగ్ అనమాట అప్పుడు దేశభక్తి అవి పెరిగాయి. కనీసం సినిమాలో జెండా సీనో, హీరో లేదా హీరోయిన్ల దేశభక్తిని ప్రతిబింబించే సీనో ఒక్కటన్నా ఉండడం ఆ ఎరాలో పరిపాటైపోయింది. ఉదాహరణ చెప్పాలంటే ప్రభాస్ నటించిన రాఘవేంద్ర, గవర్నర్ వస్తూ ఉండగా జెండా వందనం జనగణమన పాడుతూ ఉన్నప్పుడు పక్కవాడెవడో బబుల్ గమ్ తిన్నాడని ఈ హీరో వాడిని గవర్నర్ దృష్టిలో పడినా కూడా, పోలీసులు నివారిస్తున్నా కూడా పట్టించుకోకుండా వెళ్ళి ఆ పాట జనగణమన అయిపోయిన తర్వాత, జాతీయ గీతం అయిపోయిన తర్వాత అప్పుడు వీడిని చిత కొట్టేస్తాడనమాట. అలాగే అదేంటో మహేష్ బాబు బాబీ సినిమాలోను, చాలా సినిమాల్లో అప్పుడు కనీసం ఒక ఇప్పుడు కనుక వడియాలు, ఆవకాయ సీన్లు తప్పనిసరి సినిమాల్లో లాగా అప్పట్లో ఒక జెండా సీన్ ఉండేది. ఇక విజయశాంతితో అయితే ఆమె తమ్ముండి తాలిబాన్లు బ్రెయిన్ వాష్ చేసేసి దేశద్రోహిగా మార్చేస్తే పోలీస్ ఆఫీసర్ అయిన ఈవిడ నానాలు తంటాలు పడి అలాంటి పసి వాళ్ళ బ్రెయిన్ వాష్కు విరుగుడు చేసినట్టు సినిమాలు లాంటివి కొల్లలు. ఇక మరో ముఖ్యమైన సినిమా ఖడ్గం. ప్రజా దృక్పథాన్ని, attitude, it's not a ego. ఇప్పుడు కొత్తగా యాటిట్యూడ్ అన్న పదానికి ఈగో అని చెప్తున్నారు. అహానికి ఈగో, యాటిట్యూడ్ అంటే ఆలోచన దృక్పథం, ఆలోచన సరళి. The way we receive the life, the way we watch the life, దీన్ని యాటిట్యూడ్ అంటారు. కాబట్టి ఆ ప్రజా దృక్పథాన్ని అంచనా వేసుకునేందుకు నిర్మించబడే ఇలాంటి సినిమాలలో ఖడ్గం మరికొంత ప్రత్యేకమైనది. దానికున్న ఇతర ప్రయోజనాల్లో ఒకటి మా మీద దాన్ని ప్రయోగించడం. కథ అందరికీ తెలిసిందే. దేశద్రోహానికి ఒడిగట్టిన పాతబస్తీ ముస్లింలు కొందరైతే, దేశం కోసం త్యాగం చేయడానికి సిద్ధపడే ముస్లింలు మరికొందరు. అద్భుతమైన గ్రాఫిక్స్తో జాతీయ జెండా చార్మినార్ని చుట్టేయడం చిత్రీకరించబడిన స్ఫూర్తిదాయకమైన చిత్రం అది. ముస్లింలందరూ టెర్రరిస్టులు కారు, కానీ టెర్రరిస్టులందరూ ముస్లింలే. కాబట్టి ముస్లింలకి, టెర్రరిస్టులకి అనుకూలమైన ఆలోచన సరళి గల ముస్లింలందరినీ మేము మరకలంటాం. అద్వైతాన్ని అంటే మేము అల్లాహ్ అంటాం, వాళ్ళు అంబాభవాని అంటారు, అంతే తేడా అనుకుండే ముస్లింని మా తోటి ముస్లిం అనుకుంటాం, మా అద్వైతంలో ఒక భాగం అనుకుంటాం. అలా కాక మా అల్లాహ్కే ప్రత్యేకం అనేటటువంటి వాళ్ళని మేము మరకలు అంటాం. ఆ మరకలు ఎప్పుడూ ప్రమాదకరమే. వాళ్ళు ఈ యుద్ధపు గెలుపు తర్వాత మరకలు, కిరకలు, బొందుగాళ్ళు, వీళ్ళు మొత్తము తమ ఆలోచన సరళకి పనిష్మెంట్ తీసుకుంటారు, తమ కర్మల ఫలాలు పొందుతారు, గ్యారంటీ. దీన్ని మరెప్పుడైనా విశదంగా చెప్తాను. ఇక ఈ ఖడ్గం సినిమా యొక్క అనువర్తన ఏంటంటే, ఈ సినిమాతో మాకు చెప్పిందేం లేదు, కానీ మా నుండి చెప్పించుకో ప్రయత్నించింది చాలా ఉంది. రెండోసారి శ్రీశైలం చేరిన కొత్తల్లో, అప్పటికి మేము ఇంకా టీవీ కొనలేదు. మా పూర్వ విద్యార్థి తన సీడీ ప్లేయర్లో ఈ సినిమా చూపించాడు. భారతీయ ముస్లింలపై ఆర్ఎస్ఎస్ లాంటి అభిప్రాయాలు ఉన్నాయా మాకు?
వైషమ్యం ఉందా? ఏమున్నది అన్నది తెలుసుకోవడం కోసం చాలా ప్రయత్నం అది. భారతీయ ముస్లింలపై మా అభిప్రాయం చెప్పమని తెగ ఒత్తిడి చేశాడు. మా పూర్వ విద్యార్థే కాకుండా మరికొందరు కూడా దానిని అండర్లైన్ చేశారు. అప్పటికి మాకు ఏ ధ్యాస ఉందో బయటికి చెప్పే దగ్గర మేము లేం. మా జాగ్రత్తలో మేమున్నాం. అంచేత మాకే ధ్యాస లేదు అని చెప్పాం. కానీ విచిత్రంగా ఆ ఎరాలో మాకు ఏ స్నేహితుడు సాయం చేయలేదు. చివరికి సాయం చేసిన ఏకైక వ్యక్తిగా ఖాసిం మాత్రమే మిగిలిపోయాడు. అయితే తదుపరి బ్లాగ్ రాసే ముందు వాటన్నిటిని విశ్లేషించుకునేటప్పుడు ఇది మాకు చాలా ప్రాధాన్యతతో కనబడింది. ఎందుకంటే 1999లో మేము ఫ్యాక్టరీలో ఉండగానే మా వివాహానికి ముందే గూఢచర్యం గురించిన ప్రాథమిక అవగాహన చేసుకుంటున్న రోజుల్లో అప్పటి గృహమంత్రి ఎస్పి చవాన్ పత్రికాధిపతుల్లో సిఐఏ ఏజెంట్లు ఉన్నారు అంటూ ప్రకటించడం, అందులో డ్రామోజీని అండర్లైన్ చేస్తూ నేనిచ్చిన ఫిర్యాదు మీద తాము చేస్తున్న కృషి ఏంటో మాకు హింట్స్ ఇస్తూ అన్న ప్రకటన లాంటిది అది. ఆ నేపథ్యంలో ఈరోజో రేపో రామోజీరావు అరెస్ట్ అనడం కుదరదని అర్థమైంది. అప్పటి రోజుల్లోనే సెప్టెంబర్ 11, 1893లో చికాగో మత మహాసభలో స్వామి వివేకానంద చారిత్రాత్మక ఉపన్యాసం గురించి, తదనంతర పరిణామాల్లో నూరేళ్లుగా భారతదేశం మీద హిందూ మతం, హిందూ ధర్మం, సంస్కృతుల మీద కుట్ర జరుగుతోందన్న ప్రాథమిక అవగాహన కలిగింది. అంతేగాని అప్పటికింకా భద్రాచలం రామదాసుని విడిపించేందుకు తానీషాకల్లోకి రామోజీ రావడం గురించి మాకు అవగాహన లేదు. క్రమక్రమంగా చెప్పారు. అప్పటి ఆ విషయాలన్నీ నేను నా డైరీలో రాసుకున్నాను. కాబట్టి భారతీయ ముస్లింల పట్ల మా అభిప్రాయం ఏమిటి అనే విషయమై అంత ఆరాటపడడం మాకు అర్థమైంది. 92 తర్వాత మాకు ఆ విషయమై పెరిగిన అవగాహన ఏమిటో తెలుసుకోవాలన్నది వాళ్ళ తపన. ఈ విషయం అర్థమయ్యాక మేము అటువైపు మరింతగా దృష్టి సారించాము. అప్పటికే ఆస్తిని అయిన వాళ్ళని పోగొట్టుకున్నందున భగవద్గీత మీద, దేవుడి మీద పూర్తిగా ఆధారపడేవాళ్ళం. ఆ రీత్యా భారత రామాయణ భాగవతాలు చదవటం, ఉపనిషత్తులు చదవటం, భక్తి సినిమాలు చూడడం చేసేవాళ్ళం. గీత ఆచరణ అన్నది కష్టాల కడలిలో మాకున్న ఏకైక పడవ. రామకోటి కూడా రాసేవాళ్ళమండి. దాదాపు ఒక 8 నుండి 9 లక్షల వరకు రాసాం. తదుపరి అసలు ఇంటి నుండి వెళ్ళగొట్టబడ్డాం. ఇంకా రాసే తీరిక అవకాశమే లేదు. అంచేత ఖడ్గం విషయం మాకు అర్థమయ్యాక భారత రామాయణ భాగవతాది ఇతిహాసాలని మరింత లోతుగా పరిశీలించడానికి, గూఢచర్య దృష్టితో అవగాహన చేసుకోవడానికి ప్రయత్నించాం. ఆ ప్రయత్నంలోనే మా అవగాహన మరింతగా పెరిగింది.
ఇక కథ సినిమా, ఇది ప్రత్యేకించి చెప్పవలసి ఉన్నదండి. ఇప్పటికే నిడివి పెరిగినందున మీకు ఆసక్తి అనిపిస్తే మీరు నా బ్లాగ్లో పరిశీలించుకోవచ్చు. దీని గురించిన విశ్లేషణ మరో వీడియోలో ఇస్తానండి. పరిశీలించవలసిందిగా, నమ్మమని నేను చెప్పడం లేదు, పరిశీలించి మీదైన విశ్లేషణ మీరు చేసుకోవచ్చు. నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే ప్రియ పుత్రి పుత్రులారా, please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. As well, support me financially also to continue this war with wisdom as weapon and to win it. భావితరాల ఉజ్వల భవిష్యత్తు కోసం, ప్రకృతి పరిరక్షణ కోసం ఈ మెదళ్లే ఆయుధాలుగా యుద్ధం, ఇందులో పాలు పంచుకోవాల్సిందిగా సామాన్యులందరినీ, ప్రియ పుత్రీ పుత్రులందరినీ కుల మతాలకి రాజకీయాలకి అతీతంగా స్వాగతిస్తూ thank you for watching.